అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ అటుకుల బర్ఫీ అండి. ఇది స్వీటు చాలా బాగుంటుంది. అలాగే ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఇవి నార్మల్ అటుకులేనండి, రైస్వి. చాలా బాగుంటుందండి టేస్టు. అలాగే ఒక కప్పు చక్కెర, ఈ బర్ఫీకి సరిపడా చక్కెర తీసుకున్నాను. అలాగే కార్న్ ఫ్లోర్ అండి, ఒక అరకప్పు కార్న్ ఫ్లోర్ ఇలా తీసుకున్నాను. ఇది అప్పుడప్పుడు కూడా తినాలి కదండి స్వీట్ ఐటమ్స్ కూడా. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టానండి. దీనిలో డ్రైగా అటుకులు వేయించుకోవాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకూడదండి, ఉట్టిగా డ్రైగా వేయించుకోవాలి ఇలా సన్నటి సెగ మీద. దానిలో ఉన్న పచ్చితనం అంతా పోతుందండి. ఇలా డ్రైగా వేయించుకోవాలి అటుకుల్ని. దీంతో కూడా చేసుకోవచ్చండి బర్ఫీ అనేది. మనం తినేదాన్ని బట్టి ఉంటుందండి, స్వీట్ ఐటమే కదా. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మనం రైస్తో అటుకులు కదండి ఇవి, రైస్ అటుకులు. అలాగే ముందుగా చక్కెర తీసుకుని దానికి మునగా నీళ్ళు పోసుకోవాలండి. దీన్ని పాకంలాగా చేసుకోవాలి, అంటే తీగ పాకం వచ్చే వరకు అక్కర్లేదండి. అలాగే కార్న్ ఫ్లోర్ని నీళ్ళల్లో కలుపుకోవాలండి. చాలా పల్చగాను, గరిటె జారు కన్నా కూడా ఇంకా పల్చగా కలుపుకోవాలి. ఇది కప్పు అటుకులకి అరకప్పు సరిపోతుందండి కార్న్ ఫ్లోరు. దీనిలో వేసి పల్చగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసి ఇలా కలపాలండి కార్న్ ఫ్లోర్ని. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా చక్కెర పాకాన్ని రెడీ చేస్తున్నాం కదా, ఇలా ఒక పొంగు వచ్చే వరకు కూడా కలుపుతూ ఉండాలండి. ఈ చక్కెర పాకంలో ఈ కార్న్ ఫ్లోర్ వేయాలి. ఇది టేస్ట్ పరంగాను హెల్త్కి మనం ఇంట్లో చేసుకున్నది కదండి. ఇలా పలచగా చేయటం వల్ల త్వరగా ఇదవుతుందండి. అదే తిక్కుగా ఉంటే కనుక అప్పుడే అయిపోతుంది. దీన్ని కలుపుతూనే ఉండాలండి. కొంచెం మంట మీడియంలో పెట్టుకోవాలి. ఈ అటుకులు కూడా క్రిస్పీగానే ఉంటాయండి దీనిలో వేసిన తర్వాత. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు వేసుకోవాలి దీనిలో. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే కనుక అడుగంటుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి గరిటె జారు అయ్యేంతవరకు కూడా. అది మూకుడు నుంచి విడిపోవాలన్నమాట. ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం, ఈరోజు మా బాబు కలర్ వేయమన్నాడు, దానికని గ్రీన్ కలర్ వేసుకున్నాడు, వాడే వేసాడు. తర్వాత 2 స్పూన్లు నెయ్యి కలుపుకోవాలండి. ఇలా అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్కి నెయ్యి రాసి ఈ జీడిపప్పు కిస్మిస్ కూడా గార్నిషింగ్కి వేసుకోవచ్చండి. ఫ్రై చేసైనా వేయచ్చు, లేదంటే కనుక ఈ వేడి మీద వేస్తాం కాబట్టి అలా అయినా కూడా వేసుకోవచ్చండి.
ఒక ప్లేట్కి నెయ్యి రాసి ఇలా వేసానండి. ఇప్పుడు దీనిలో మనం తయారు చేసి పెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని వేసుకోవాలి దీనిలో. ఇది చాలా బాగుంటుందండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి కోస్తే వస్తాయండి పీసులు. నేనైతే వేడి మీదే చేసేస్తున్నాను, అందుకు కొంచెం ఇదిగా ఉంటాయి. ఇది మా బాబాయ్ గార్నిషింగ్ చేస్తున్నాడు ఈరోజు. నేను చేస్తానమ్మా అన్నాడు. ఈ ప్లేట్లో అయితే కొంచెం చక్కగా మందంగా కూడా వస్తుంది కదండి, అటుకులు అలా కనిపిస్తాయి. మనం అటుకుల్ని ముందుగా ఫ్రై చేసాం కదండి, ఆయిల్ అది ఏం లేకోకుండా చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు ఇలా పైన కూడా వేసి ఇలా అద్దితే అండి, కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ప్లేట్ని తిరిగేస్తే చక్కగా లేయర్గా వచ్చేస్తుందండి. చుట్టూ కొంచెం చాకుతో కానీ స్పూన్తో కానీ ఇలా దాన్ని కదపాలండి. తర్వాత మనం ప్లేట్ ఇలా తిరిగేస్తే చక్కగా ఊడి వచ్చేస్తుందండి ఈ బర్ఫీ ముక్కలుగా కట్ చేసుకోవటానికి. ఇలా ప్లేట్ని బోర్లించితే పైన తిప్పితే సరిపోతుందండి, చక్కగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా వస్తుంది కదండి, చాలా బాగుంటుందండి. మనం ఎంతైనా కూడా ఇంట్లో చేసుకున్నది కదండి. నేను దీంట్లో ఎలా చేయలేదండి, మా బాబు కొంచెం ఆ ఫ్లేవర్ అంటే ఇది వాడు ఉన్నప్పుడు చేస్తున్నాను కదా, వేయటానికి కుదరలేదు. లేదంటే ఇలాచీ కూడా వేసుకోవచ్చండి దీనిలో. ఇప్పుడు వీటిని పీసుల్లాగా కట్ చేసుకోవటమేను. ఇది పిజ్జా కట్టర్తో చేస్తానని చేస్తున్నాడు, కొంచెం పెద్దవి చేయనానా అంటే అలా చేస్తున్నాడు. అయిపోయిందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇలా వీటిని పీసెస్గా చేసుకుని గార్నిషింగ్ చేసుకోవటమేనండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. లైక్స్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వారికి కూడా కొంచెం అవకాశాలు ఇవ్వాలి కదండి. ముందు ముందు ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఈ అటుకులతో కూడా చాలా రెసిపీస్ చేయొచ్చండి. స్వీట్ చేసుకోవచ్చు, హాట్ చేసుకోవచ్చు. అయిపోయిందండి అటుకుల బర్ఫీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.